హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఒకసారి తోటను చూడండి, ఒకసారి లైట్గా చూపితామే ఎంత బాగుందో చూడండి. ఎటు చూసుకున్నా, ఇటు చూడతామే, ఇటు చూపి, ఎటు చూసుకున్నా చాలా చక్కటి పూత అనేది కనబడతా ఉంది. క్లీన్ గ్రోత్ అనేది కనబడతా ఉంది, మంచి పూత అనేది కనబడతా ఉంది. తోట ఈ విధంగా రావడానికి ఈ రైతు కొట్టుకున్నటువంటి కాంబినేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇయాల్టికి ఈ స్ప్రే కొట్టి 12 రోజులు అవుతుంది, సారీ 15 కాదు 12 రోజులు అవుతా ఉంది. సూపర్ RDX చక్కటి ఎదుగుదల, పూతని స్టార్ట్ చేసినటువంటి మందు, పురుగు, దోమ, ముడత, నల్లి, నల్ల తామర పురుగుతో సహా క్లీన్ చేసుకొని చక్కటి ఎదుగుదల తీసుకొని వస్తుంది. మాడిపోయినటువంటి తోటల పైన కూడా చక్కటి ఎదుగుదల తీసుకొచ్చే కెపాబిలిటీ ఈ యొక్క సూపర్ RDX ఉంది. ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోవచ్చండి. ఈ కొట్టి ఇయాల్టి ఈ తోట పైన 12 రోజులు, దీనిపైన మన రైతు మహాశయులు మనం ఇచ్చినటువంటి కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే గ్రాసియా, క్రాప్ మ్యాక్స్, అట్టారా ఈ మూడిటి కాంబినేషన్లో అయితే కొట్టడం అయితే జరిగింది. సో చాలా చక్కగా వస్తూ ఉంది, చక్కటి పూతతో పాటు మంచి కాపు అనేది నిలుస్తూ వస్తూ ఉంది, మంచి కాపు నిలుస్తుంది, చక్కటి పూత కనబడతా ఉంది, మంచి ఎదుగుదల ఉందండి. సో అద్భుతంగా వాడుకోదగ్గ మందు. సో ఈ కాంబినేషన్స్ అయితే ఖచ్చితంగా వాడుకోండి. గ్రాసియా, క్రాప్ మ్యాక్స్ అండ్ అదేవిధంగా థయోమెథాక్సిమ్. చక్కటి పూత, ఇది తెచ్చినటువంటి పూతను ఇంకా ఇంప్రూవ్ తీసుకొచ్చింది ఏదైతే ఉందో ఈ కాంబినేషన్. అద్భుతంగా ప్రతి ఒక్క రైతు మాసాలు వాడుకోదగ్గ మందండి. ఈ యొక్క సూపర్ RDX కావచ్చు, అదేవిధంగా ఈ Gracia and crop max combination కావచ్చు, చాలా చక్కగా ఉంది. మంచి కాపు నిలబెడుతూ మంచి పూత ఎక్కువ అధికంగా తీసుకొని వచ్చి చక్కగా అయితే తోటనైతే తీసుకొని వస్తూ ఉందండి.